సిడ్నీలో ఆస్ట్రేలియాతో జరిగిన మూడో వన్డేలో భారత్ 9 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఆసీస్ నిర్దేశించిన 237 పరుగుల టార్గెట్ని team india 38.2 ఓవర్లలో ఛేదించింది. రోహిత్ శర్మ 121 not out, Virat Kohli 74 నాటౌట్తో చెలరేగారు. కెరీర్ ముగింపు దశలో ఉన్న రోహిత్, కోహ్లీ మరోసారి ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లడం కష్టమేనని cricket విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మూడో వన్డేలో గెలిచిన తర్వాత రోహిత్ కూడా ఇందుకు సంబంధించిన హింట్ ఇచ్చాడు. మ్యాచ్ అనంతరం రోహిత్, కోహ్లీ ద్వయం మాట్లాడుతూ మాజీ క్రికెటర్లు ఆడమ్ గిల్క్రిస్ట్, రవిశాస్త్రి మాట్లాడారు. మళ్లీ మేమిద్దరం ఆస్ట్రేలియాకు వస్తామో లేదో తెలియదని రోహిత్ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఆస్ట్రేలియాకు రావడం, ఇక్కడ cricket ఆడడం నాకు చాలా ఇష్టం. 2008లో ఇదే మైదానంలో హాఫ్ సెంచరీ చేసి మ్యాచ్ ముగించా. అది నాకు మధురమైన జ్ఞాపకం. మేము ఆస్ట్రేలియాకు తిరిగి వస్తామో లేదో నాకు తెలియదు. కానీ ఇన్నేళ్లు ఇక్కడ ఆడడం సరదాగా ఉంది. ఆస్ట్రేలియాలో నాకు చాలా మంచి జ్ఞాపకాలు, చెడు జ్ఞాపకాలు ఉన్నాయి. ఇక్కడ cricket ఆడడాన్ని ఎల్లప్పుడూ ఆస్వాదించా. మమ్మల్ని ఆదరించిన ఆస్ట్రేలియా ప్రజలకు కృతజ్ఞతలు. ఈ దేశానికి వచ్చి ఇంత పెద్ద జన సమూహం ముందు ఆడడం మాకు చాలా ఇష్టం. మా కెరీర్లో కొన్ని అత్యుత్తమ ఇన్నింగ్స్ ఇక్కడ ఆడాం అని రోహిత్ శర్మ పేర్కొన్నాడు. చివరగా తనతో పాటు రోహిత్కు మద్దతు తెలిపిన ఆస్ట్రేలియా ఫ్యాన్స్కు కోహ్లీ కృతజ్ఞతలు చెప్పాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పేజ్ని ఫాలో అవ్వండి.